అందరికీ నమస్కారం. daivabalam radhakrishna ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. ఈరోజు మరొక్క మంచి విషయం తెలుసుకుందాం. అదేమిటి? కార్తీక మాసంలోనే కాకుండా ఎప్పుడైనా కానీ ఈ యొక్క దీపాన్ని మనం ఇంటిలో కానీ దేవాలయంలో పెట్టవచ్చు. ఉసిరికాయ దీపం, ఉసిరికాయతోటి దీపం, ఉసిరికాయతోటి దీపం పెడితే ఎటువంటి ఫలితాలు కలుగుతాయి? ఇది ఎప్పుడు పెట్టాలి? ఉదయమా, మధ్యాహ్నమా, సాయంత్రమా? రోజు ఈ దీపారాధన చేసుకోవచ్చా? లేకుంటే పర్వదినాలలో ఏదైనా ఉందా? లేదా కార్తీక మాసంలోనే ప్రత్యేకించి చేసుకోవాలా అనే విషయాలకి ఆమ్లం అంటారు దీన్ని ఉసిరి సంస్కృతంలో. సైన్స్ ప్రకారంగా తీసుకుంటే ఈ యొక్క ఉసిరికాయ దీపం అనేది దాని మీద దీపం అనేది పెడితే ఆ ఉసిరికాయలో ఉన్నటువంటి రసం ఏదైతే ఉందో ఒత్తిలోకి చేరి దాని ద్వారా వచ్చేటువంటి యొక్క పొగ ఏదైతే ఉందో ఆ పొగను ఎవరైతే పీలుస్తూ ఉంటారో అక్కడ కూర్చొని ఆ మంత్రం చెప్పుకుంటూ ఆ దీపారాధన పూర్తయ్యే వరకు కూడా అక్కడ ఉంటారో ఆ యొక్క మనకు ఆ వాయువు అనేది, మనకు ఆ పొగ అనేది మనకు లోపల ఎప్పుడైతే పీల్చుకుంటూ ఉంటామో ఆమ్లపిత్తమైనటువంటి యొక్క దోషం ఏదైతే మన శరీరంలో ఉందో అది తొలగిపోయి ఆ సమస్యను పరిష్కారం అయిపోయి మనకు శరీరం అనేది ఆరోగ్యంగా ఉంటుంది. ఇదొకటి ఆరోగ్యపరంగా చూసుకుంటే సైన్స్ పరంగా ఈ యొక్క గుణాలు కలిగి ఉంటుంది అది. మరొకటి, ఈ ఉసిరికాయ దీపం వలన మనకు కళ్ళకు మంచి దృష్టి అనేది కలుగుతుంది. ఆ యొక్క దీపం ముందర కూర్చొని ఓం శ్రీమాత్రే నమః, ఓం నమః శివాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ, కార్తీక మాసంలో అయితే దామోదరాయ నమః అనేటువంటి ఒక మంత్రం, గణపతే నమః, ఏదైనా ఒక మంత్రం చెప్పుంచవచ్చు. 8 ఉసిరిక దీపాలు వెలిగించి ఆ వెలుతురులో మీరు కూర్చొని ఏదైనా మీ యొక్క మంత్రం అనేది జపిస్తూ ఉంటే కనుక చక్షువులు అనేటివి మీకు దృఢంగా అవుతాయి. అంటే ఆ చక్షు దోషం అనేది తొలగిపోతుంది. ఆమ్లంతో కూడుకున్నటువంటి దోషాలు ఇవన్నీ. పులుపు పదార్థం ఎప్పుడైతే శరీరంలో ఉండదో ఆ యొక్క శరీరంలో లేకపోవడం వల్ల ఏమవుతుందంటే కంటికి ప్రభావం చూపిస్తుంటాయి. దానివల్ల పిత్తం అనేది ఎక్కువ ఉండదు. ఈ దోష నివారణ కలగటానికి ఉసిరికాయ రసం ఎప్పుడు కూడా తీసుకుంటూ ఉండాలి. మరి ఆ రసం తీరుకుంటే కొంతమందికి జలుబు అవుతుంది. రోజుకు ఒకసారి లేకుంటే 2 రోజులకు ఒకసారి ఉసిరికాయ రసం అనేది ఒంటి లోపలికి పోవాలి. పోతేనే శరీరంలో ఉన్నటువంటి ఆమ్ల పిత్తాలు అనేటివి కూడా అవి చర్చించబడి ఈ యొక్క మనకు ఆరోగ్య స్థితిని తీసుకొస్తాయి. దానివల్లనే ఈ ఉసిరి దీపం వల్ల కూడా ఆ వెలుతురులో ఆ పొగ ఎప్పుడైతే మనకు కళ్ళ ద్వారా మేధస్సుకు వెళుతుందో చక్షువు లోపల కళ్ళ లోపల ఉన్నటువంటి యొక్క నరాలన్నీ కూడా ఉత్తేజమైపోయి మనకు చక్కగా చూపు అనేది మనకు వస్తుంది. దృష్టి అనేది మనకు ఎక్కువగా కలిగి ఉంటుంది. మరియు భక్తిపరంగా మనం చూసుకుంటే కనుక ఈ దీపాలు మనం పెట్టినందువల్ల దైవ దర్శనం అనేది మనకు తొందరగా కలుగుతుంది. మరి విశేషంగా కార్తీక పౌర్ణమి రోజు ఈ యొక్క దీపాలను అనేది మనం పెట్టుకోవాలి. కార్తీక పౌర్ణమి రోజు చక్కగా స్నానము చేసి ఈ దీపాలను ఉదయం సాయంత్రం వెలిగించవచ్చు. దానివల్ల మనకు పరమేశ్వరుని యొక్క అనుగ్రహం అనేది మనకు లభిస్తుంది. దృష్టి మంచిగా ఉంటుంది, ఆరోగ్యం బాగా ఉంటుంది, శరీరం తేజస్సుతో ఉంటుంది. దీపారాధన చేసిన తర్వాత కొన్ని దీపాలు వెలిగించి 5 దీపాలు ఒక బ్రాహ్మణునికి మనం దానం అనేది ఇవ్వాలి. ఈ 5 దీపాలు మనం ఏంటివి అంటే పంచభూతాలు మన లోపల ఉన్నట్టు ఉన్నాయి మనకి పంచభూతాలు. ఈ పంచభూతాలను మనకి ఈ యొక్క ఉసిరికాయల దానం ఇవ్వటం వల్ల పంచభూతాలు మనకు అన్ని విధాల మనకు ఏ ఎటువంటి సిద్ధులు కావాలో, ఎటువంటి కోరికలు కావాలో అవన్నీ కూడా మనకు లభింపజేస్తాయి. మరి కాబట్టి ఉసిరికాయ యొక్క దానం వలన కానీ దీపం వలన కానీ ఇటువంటి యొక్క మహా ఫలితాలు అనేటివి మనకు కలిగి ఉన్నాయి. ఇంకే కొన్ని ఉన్నాయి చాలా. ఉసిరికాయ యొక్క దీపం, ఉసిరికాయతోటి ప్రయోగం, ఉసిరికాయను దేవాలయంలో ఎలా వినియోగం చేయాలి, ఉసిరికాయ రసముతోటి శివునికి అభిషేకం చేస్తే ఏం ఫలితం కలుగుతుంది, ఉసిరికాయతోటి శనీశ్వరునికి చేస్తే మనకి ఎలా ఫలితం కలుగుతుంది, సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకం కానీ, ఇలా ఎన్నెన్నో ఉసిరికాయతోటి చేసేటువంటి యొక్క ప్రయోగాలు, ఈ యొక్క తాంత్రిక క్రియలు అనేటివి కూడా చాలా ఉన్నాయి. అవన్నీ కూడా మనం వచ్చేటువంటి వీడియోలో మనం చెప్పుకుందాం. మరి ఇప్పుడు మనం ఇవన్నీ కూడా తెలుసుకున్నాం కదా. మరి చక్కగా ఈ ఉసిరికాయ దీపాలను అనేది మీరు దేవాలయంలో పెట్టి ఇంట్లో కూడా పెట్టుకోవచ్చు. ఉసిరికాయలను దానం ఇవ్వచ్చు, నిండు ఉసిరికాయలను కూడా దానం ఇవ్వచ్చు. ఇలా చేసినందువల్ల మంచి ఫలితం అనేది మనకు కలిగి ఉంటుంది. ముఖ్యంగా కార్తీక మాసంలో చేసుకుంటే చాలా మంచిది. రోజు ఉసిరికాయ దీపం కూడా చేసుకోవడం వల్ల కూడా ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ అనేది కూడా తొలగిపోయి చక్కటి వాతావరణం అనేది లభిస్తూ ఉంటుంది. మరి చూశారు కదా, అవసరం ఉన్నవాళ్ళు, అవకాశం ఉన్నవాళ్ళు ఈ పరిష్కారం చేసుకోండి. శుభ ఫలితాలను అనుభవించండి. పరమేశ్వరుని యొక్క అనుగ్రహాన్ని మీరు పొందండి. సర్వే జనాః సుఖినో భవంతు.